తెర మీద హీరోయిజం పండాలంటే విలన్ పరమ దుర్మార్గంగా ఉండాలి. ఎంతగా అంటే పిల్లలు దడుచుకునేంత, పెద్దలు వామ్మో అనుకునేంత. ఇదే ఫార్ములా టాలీవుడ్లో దశాబ్దాల పాటు నడిచింది. రాజనాల, సత్యనారాయణ, ఆర్ నాగేశ్వరరావు ఇలాంటి వాళ్ళు ఈ కోవలోకి వస్తారు. ఆ తర్వాత నాగభూషణం కొత్త ట్రెండ్ తీసుకొచ్చారు. తప్పులు నేరాలు చేస్తూనే వెరైటీ ఊత పదాలతో కొత్త తరహా బాడీ లాంగ్వేజ్ పరిచయం చేశారు. 80వ దశకంలో రావుగోపాల్ వర్మ ముత్యాల ముగ్గు లాంటి సినిమాలతో ఈ విభాగంలో తనదైన మార్కు వేశారు. ఇంత లెజెండరీ ట్రాక్ రికార్డున్న మధ్య వయసు విలనిజంలో కోటా శ్రీనివాసరావు సృష్టించిన ముద్ర చాలా ప్రత్యేకం. ముఖ్యంగా 1990 నుంచి ఆయన సాగించిన ప్రస్థానం క్లాస్ మాస్ అని తేడా లేకుండా గొప్ప బ్లాక్ బాస్టర్లను ఇచ్చింది. గణేష్ లాంటి సినిమాల్లో వెంకటేష్ పాత్ర అంతగా ఎలివేట్ అయిందంటే కారణం దానికి దీటుగా వైవిధ్యమైన విలనిజాన్ని కోటా నిలబెట్టిన తీరు. చిత్రం భలారే విచిత్రంలో నవ్విస్తారు, ఆమెలో కోపం తెప్పిస్తారు, ఆలీబాబా అరడజను దొంగల్లో కితకితలు పెడతారు, ఆ నలుగురిలో ఏడిపిస్తారు. ఎదురుగా ఉన్నది ఎంత పెద్ద స్టార్ అయినా తనదైన ఉనికి చాటుకోవటంలో కోటా శ్రీనివాసరావు శైలి చాలా ప్రత్యేకం. బావగారు బాగున్నారులో కోటా క్యారెక్టర్ సిల్లీగా ఉంటుంది. కొడుకు శ్రీహరి మీద పంచలేస్తూ తనను తాను వెదవగా చెప్పుకునే విధానం ఓ రేంజ్లో పేలింది. శత్రువులో కోటా క్యారెక్టర్ మర్డర్లు చేయిస్తుంది, కోర్టు మెట్ల దగ్గర రక్తపాతం సృష్టిస్తుంది, తన పర్సనల్ ఆఫీస్లో మినిస్టర్లు లాయర్లతో జోకులు వేస్తుంది. అసలు ఏమాత్రం కన్విన్సింగ్గా లేని ఈ క్యారెక్టరైజేషన్ కోటా వేయటం వల్లే పండిందంటే అతిశయోక్తి కాదు. గాయంలో హైకమాండ్ వెన్నుపోటు పొడిస్తే పదవి పోగొట్టుకున్న పొలిటీషియన్గా కోట చూపించిన తెలంగాణ విలనిజం నంది అవార్డు తీసుకొచ్చింది. నవ్వుతూ మాట్లాడుతూనే హైదరాబాద్ని వణికించే నేరాలు చేసే గురునారాయణగా వేరొకరిని ఊహించుకోలేం. ముప్పాతిక సినిమాలు దాకా కేవలం పిసినారిగా కనిపించి సరిగ్గా క్లైమాక్స్కి ముందు డబ్బు కోసం విధవ కోడలికి తాళి కట్టేందుకు సిద్ధపడ్డ మామగా కోట వేరియేషన్స్ గురించి మాటలు చెప్పడం కష్టం. ఈ ఉదాహరణలన్నీ విశ్లేషించుకుంటే రిచ్ క్లాస్ బిలియనీర్లు కనిపించరు, అన్నీ మిడిల్ క్లాస్కు మధ్య వయసుకు ఉన్నవారే కనిపిస్తారు. కెరీర్కు తొలి బ్రేక్ ఇచ్చిన ప్రతిఘటనలోనే కోట తన కామెడీ మార్కు విలనిజం చూపిస్తారు. కృష్ణ నెంబర్ 1 మరో మచ్చు తునక. రావు గోపాలరావు తరహాలో కుటుంబాల మధ్య చిచ్చు పెట్టే వీరాస్వామిగా కూల్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. యముడికి మొగుడు, ఖైదీ నెంబర్ 786 ఇలాంటి చిరంజీవి సినిమాల్లో వేసినవి విలన్ పాత్రలే అయినా కోట కోసమే వాటికి కామెడీ టింజ్ జోడించిన దర్శకులు అంచనాలు నిలబెట్టుకోవటంలో ఆయనకు ఆయనే సాటి. జంధ్యాల హాయ్ హాయ్ నాయకాలో నరేష్తో సమానంగా కోటాని గుర్తుపెట్టుకుంటాం. కోట శ్రీనివాసరావు గారి ప్రత్యేకత మనలో ఒకరిగా మన పక్కింటి వారిగా కనిపించటమే. ఎక్కడో బాలీవుడ్ నుంచి దిగుమతి చేసుకున్న తెల్లతోలు విలన్లా ఉండరు. గోదావరి జిల్లా మోతుబారిన రాయలసీమ ఫ్యాక్షనిస్టుగా, నైజాం గూండాల, ఆంధ్ర పెత్తందారుల ఇలా ఏ వేషం ఇచ్చినా తనకు మాత్రమే సాధ్యమయ్యే టైమింగ్తో వాటిని నిలబెట్టుకోవటం కోటకు వెన్నతో పెట్టిన విద్య. పూర్తిగా సీరియస్గా సాగే పాత్రలు కోటగారి కెరియర్లో తక్కువే అని చెప్పాలి. ఎంతో కొంత కామెడీ టచ్ ఉండేలా రచయితలు, దర్శకులు పాత్రలు రాసేవాళ్ళు. అందుకే ఆయన ఎందరో మహానుభావుల్లో ఒకరు కాదు.
ఒక్కరుగా నిలబడిన నటధీరుడు.